హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నానండి. నేను ఈరోజు అయితే మాకు బాదంపూడి షాప్లో లేను, నేను తాడేపల్లిగూడెం షాప్కి వచ్చానండి. ఇది కూడా మా షాపేనండి, మా సార్ది. ఇది ఫస్ట్ స్టార్టింగ్ ఈ షాప్ అండి. నెక్స్ట్ అది అక్కడ షాప్ పెట్టారు. ఎందుకంటే ఇక్కడ కొంచెం వర్క్ ఉందండి, గోడం ఖాళీ చేసేది ఉంది. అందుకని ఆ గోడం ఖాళీ గురించి అని రావాల్సి వచ్చింది. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి మీకు షాప్ అయితే నేను చూపిస్తానండి. చూడండి మొత్తం అంతా. ఇదిగోండి టైల్స్, వాష్ బేసిన్స్ అండి ఇవి. ఇదిగోండి మొత్తం. ఇగో మా వాళ్ళు కూర్చున్నారు, వర్క్కి యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. చూసారా మరి? ఇగో వాష్ బేసిన్లు అండి ఇవి. మొత్తం మొత్తం అంత లైన్ పెట్టుకున్నాము. ఇగో కమోడ్ సెట్స్ అండి ఇవి. ఇగో పైపులు కూడా ఉంటాయండి ఇక్కడ, పైపులు కలెక్షన్స్ కూడా ఉంటాయి. చూసారా? సరే మరి మీకు షాప్ అంతా చూపిస్తానండి. ఇగోండి టైల్స్ 2x4, 2x2 అండి ఇవి. ఇవి మొత్తం 2x2. ఇగో ఇవి 8x2 అండి ఇవి. డబల్ ఛార్జర్లు మొత్తం అన్నీ చూసారా? ఇదిగోండి 2x2 అండి. వాష్రూమ్కి ఫ్లోరింగ్స్ అండి ఇవి, బాగుంటాయి. చూసారా? గ్రిప్ అండి మొత్తం. ఇదిగోండి ఇది,
ఇంకా అవ్వలేదా?
ఇదిగోండి మా సూపర్వైజర్ గారు. హాయ్ చెప్పండి.
బాగా చెప్పండి.
చూసారా మరి ఎలా ఉందండి? ఇదిగోండి మా సార్ చైర్ అండి. మా సార్ గారు ఇక్కడే ఉంటారు, మేడం వస్తారు, మా సార్ కూడా ఇక్కడికి వస్తారండి. పొద్దున్న వచ్చి చూసుకుని వచ్చేస్తారు, అక్కడే బాగా ఎక్కువసేపు ఉంటారండి. చూసారా మరి కస్టమర్స్ అయితే ఉన్నారండి. ఇగో వాష్రూమ్స్ మొత్తం, ఈ వాష్రూమ్ అంతా ఇదిగోండి అన్ని వాష్రూమ్స్ అండి మొత్తం అన్నీ. చూసారా? స్టాక్ ఎనీ టైం ఉంటుందండి. ఇగో 2x4లు, 2x4లు అండి ఇవి. ఇదిగోండి ఈ 2x4ఏ, ఇది కూడా 2x4ఏనండి. ఇదిగో ఇది మ్యాట్ ఫినిషింగ్ అండి, ఇది కూడా 2x4ఏనండి. ఇగో ఇవి కూడా మళ్ళీ 2x2 అండి ఇది. చూసారా ఫ్రెండ్స్? మరి మరి మా షాప్ మీకు చూపిస్తున్నాను కదా నేను. టైల్స్ కావాలంటే రండి, ఇక్కడైనా గూడెం షాప్, బాదంపూడి షాప్ అయినా ఎనీ టైం సరుకు అయితే మా దగ్గర ఉంటుందండి. ఇదిగోండి మొత్తం ఇదంతా స్టాకేనండి. ఏ ఐటెం కావాల్సిన ఉంటుందండి ఇందులోని. చూసారా ఫ్రెండ్స్, ఇది మొత్తం అంతా ఇది పొడగదాకా గొడవేనండి మొత్తం అంతానే. ఓకే ఫ్రెండ్స్, మరి మా లేనిదంటే ఏమీ లేదు, అన్నీ ఉంటాయండి. అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి మా దగ్గర. NK granite, Tadepalligudem, next Badampudi highway road పక్కనే.
చూసారు కదా మరి, మొత్తం అన్ని బ్రాండెడ్ సరుకు మా దగ్గర అయితే దొరుకుతుందండి. హోల్సేల్ రేటుకే మాకు టైల్స్ అండి. చూసారా ఫ్రెండ్స్ మరి? ఓకే ఫ్రెండ్స్, మరి గోడం ఖాళీ చేస్తాకి వెళ్తానని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళాక మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఈ గోడం ఖాళీ చేస్తున్నామని చెప్పాను కదా, చూసారా? ఇదిగోండి, ఇదంతా మొత్తం స్టాక్ అంతా ఖాళీ చేయాలండి. చూసారా ఫ్రెండ్స్, మరి మొత్తం అంతా స్టాక్ అయితే ఖాళీ చేసి అప్పచెప్పాలండి. చూసారండి, ఇది వచ్చి బాక్స్ వచ్చి 30 కేజీలు ఉంటుందండి. మొత్తం అంతా ఇదే విధంగా పని అయితే చేసుకుని వెళ్ళాలండి, తప్పదు మరి, కష్టపడాలి కదా. చూసారా ఫ్రెండ్స్ మరి? ఓకేనండి, చూసారా మరి? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం గోడం అంతా ఎన్ని రోజులు ఖాళీ చేయడం కుదురుతుంది అనేది చెప్పండి ఫ్రెండ్స్. మా ఓనర్ గారు అయితే వారం రోజులు టైం ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.